Warangal జిల్లా పిన్నవారి వీధిలో శ్రీ గణేష్ ఉత్సవ మండలి ఆధ్వర్యంలో వినాయక నిమజ్జన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. పిన్నవారి వీధిలో మొత్తం భక్తుల కోలాహలం నెలకొంది. గణనాథునికి భక్తులు ప్రత్యేక పూజలను నిర్వహిస్తూ డప్పు చప్పుళ్ల మధ్య కోలాటాలతో ఊరేగింపుగా నిమజ్జనానికి తరలివెళ్లారు. ఈ కార్యక్రమంలో శ్రీ గణేష్ ఉత్సవ మండలి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీ, కోశాధికారి, కమిటీ సభ్యులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
శ్రీ గణపతి ఉత్సవ మండలి పిన్నవారి మాట్లాడుతున్నాం. గత 45 సంవత్సరాల నుంచి దిగ్విజయంగా జరుపుకుంటున్నాం వినాయక చవితి నవరాత్రులు. ఈ సంవత్సరం కూడా మట్టితో చేసిన వినాయకుడిగా పూజిస్తున్నాం.
మీ పేరు?
నా పేరు దయానంద్.
గణేష్ మహారాజ్ జై అండి. మా స్ట్రీట్ మేము వచ్చేసి ఇప్పుడు హారతులు వచ్చేసి వెరైటీ హారతి తీసుకొచ్చామండి. రైతు హారతి, అక్షంతల హారతి, తమలపాకుల హారతి, ముత్యాల హారతి, అలాంటి హారతి తీసుకొచ్చామండి. మాకు ఇక్కడ పిన్నవ స్ట్రీట్ లో ఈ వినాయకుడిని ఉత్సవాలలో చాలా ఈ 9 రోజులు పండగగా చేసుకుంటామండి మేము.
ఆనందంగా హాయిగా వినాయకుడు ఎక్కడున్నా ఆయన దయే.
ఆనందంగా అందరూ చేసుకుంటాము.
అందుకే అందరు.
మాకు సంతోషంగా అనిపిస్తుంది. మా ఓరుగల్లులోనే మా పిన్నవారి స్ట్రీట్ చాలా విశేషంగా అన్ని పూజలు, అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. మేమందరం గ్యాదరింగ్ అయ్యి పూజలు, అలంకరణ, అన్ని విధాల కార్యక్రమాలు మేము చేస్తాం.
మాట్లాడు.